Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి నా మార్నింగ్ రోటీన్ ఏ విధంగా ఉందో చూపిస్తాను. నేను daily 5:30కి లేస్తాను. లేచేసరికి నా కిచెన్ అంతా ఇలా నీట్గా ఉంటుంది. నైటే అంట్లు తోమేసి గ్యాస్ బండ కడిగేసి గ్యాస్ని క్లీన్ చేసుకుంటాను, మార్నింగ్ హడావిడి లేకుండా. ఇప్పుడు బియ్యాన్ని కడిగి కొద్దిసేపు పక్కన పెట్టుకుంటాను. పాల ప్యాకెట్ల నుంచి పాలను తీసి గిన్నెలో పోసుకుంటాను. ఫ్రిడ్జ్లో నుంచి దోసపిండిని తీసి బయట పెడతాను కూలింగ్ పోవడానికి. ఈరోజు చుక్కకూర పచ్చడి చేయడానికి చుక్కకూరను నైటే గిల్లేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకుంటాను. పాలు అన్నం అయ్యేలోపు చుక్కకూరను కడిగాను. దోసపిండిలోంచి ఈరోజుకి కావాల్సిన దోసపిండిని తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అందులో కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ పోసి ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెడతాను. ఇప్పుడు టీ డికాషన్కి ఒక బౌల్ను తీసుకొని అందులో కొన్ని వాటరు, కొంచెం టీ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ విధంగా అన్నీ కలిపి పెట్టుకుంటే 2 బర్నర్ల స్టవే కదా, తొందరగా వంట అవుతుంది. ఇవి అయ్యేలోపు నైట్ తోమిన గిన్నెలను కూడా సర్దేసుకుంటాను. బాక్సులు పెట్టేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుందని అన్నీ సర్దేసుకుంటాను. అన్నం అయ్యింది. ఇప్పుడు చుక్కకూర పచ్చడి చేయడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలను వేయిస్తున్నాను. అవి వేగాక పచ్చిమిరపకాయలను కూడా వేయించాను. అందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు కాగాయి కదా, దానిపైన టీ పెట్టాను. ఒక పక్కన చట్నీ కోసం, ఒక పక్కన టీ కోసం ఈ విధంగా చేస్తున్నాను.
ఇప్పుడు మిరపకాయలు కూడా వేగాయి కదా, అందులోకి చుక్కకూరను కూడా వేసి ఉడకనిస్తున్నాను. డికాషన్ మరిగింది, అందులో పాలు పోస్తున్నాను. చుక్కకూర మరిగేలోపు డికాషన్ కూడా, టీ కూడా మరుగుతుంది. అవి మరిగేలోపు వాటర్ బాటిల్స్ నింపుతున్నాను. చుక్కకూర ఉడికింది, అది చల్లారేలోపు ఒక బర్నర్ పైన దోశ ప్యాన్ పెట్టాను. టీ కూడా మరిగింది. ఇప్పుడు చట్నీ చేయడానికి మిక్సీ జార్ని అయితే తీసుకొని మిక్సీ పట్టాను చుక్కకూరను. ఇప్పుడు దోశ వేస్తున్నాను. మార్నింగ్ అంతా హడావిడిగా ఉంటుంది. దోశ వేసాను, చట్నీ చేశాను, రైస్ పెట్టాను, బాక్సులు అన్నీ రెడీ అయ్యాయి. టైం చూడండి, 1 అవర్ లోపే ఇన్ని వంటలు కంప్లీట్ అయ్యాయి. ఇవి కంప్లీట్ అయ్యి మా సార్ వెళ్ళిపోయాక పిల్లలను లేపి స్నానాలు చేయడానికి హాట్ వాటర్ పెట్టి బయట క్లీన్ చేసుకుంటాను. బ్రష్ చేసి స్నానం చేసి వచ్చేలోపు వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే నింపుతున్నాను. వాటర్ని కొంచెం హీట్ చేసి పోస్తున్నాను. బయట కూల్గా ఉంది కదా వాతావరణం, అందుకే గోరువెచ్చగా నీళ్ళను వేడి చేసి పోస్తున్నాను. వాళ్ళు స్నానం చేసి వచ్చాక వాళ్ళకి టిఫిన్ అయితే పెడుతున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది, దోశ వేస్తున్నాను. ఇద్దరికి చెరొక దోశ అయితే వేస్తున్నాను. పిల్లల కోసం చట్నీ కూడా చేశాను. పిల్లలకి దోశ తినేలోపు వాళ్ళకి పాలు కూడా కలుపుతాను. కొంచెం కొంచెం షుగర్ వేస్తాను, కొంచెం బూస్టు, పాలు వేసి మిక్స్ చేసి వాళ్ళకి ఇస్తాను.
తినేసి పాలు తాగిన తర్వాత వాళ్ళనైతే రెడీ చేస్తాను. వాళ్ళు రెడీ అయ్యాక లంచ్ బాక్సెస్ అయితే పెడతాను. లంచ్ బాక్సెస్ కూడా రెడీ అయ్యాయి. స్నాక్స్ కోసం అయితే ఎగ్ దోశ వేయమన్నారు. వాళ్ళ కోసం అయితే చెరొక ఎగ్ దోశ అయితే వేసి పెట్టాను. దాదాపు బయటి ఫుడ్ అయితే అలో చేయము, ఎప్పుడో ఒకసారి అయితే పెడతాం. కానీ స్నాక్స్కి అయితే దాదాపు ఇంట్లోనే తయారు చేస్తాను, ఏదో ఒకటి పెట్టడానికి హెల్దీ ఫుడ్. ఎగ్ దోశ వేసాను. అన్నీ ఒకేసారి పెట్టుకొని ఇప్పుడు ఎవరిది వాళ్ళకి బాక్సెస్ అనేది లంచ్ బ్యాగ్లో పెడతాను. పిల్లలు వెళ్ళేసరికి హడావిడి హడావిడిగా ఉంటుంది. ఎగ్ దోశను ఇలా రోల్ చేసి కట్ చేసి పీసులాగా పెడతాను. అప్పుడు వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుందని. 5:30 నుంచి 8:15 వరకు నా మార్నింగ్ రోటీన్ అనేది ఈ విధంగా హడావిడి హడావిడిగా ఉంటుంది. Lunch boxes ready, bag ready. Time వచ్చేసి 9:10 అవుతుంది. పిల్లలు 8:15 వరకు వెళ్ళిపోతారు. నా మార్నింగ్ రొటీన్ అనేది ఈ విధంగా ఉంటుంది. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.